ఏపీలో ఎన్నికల ఘట్టం ముగిసింది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం అందరి దృష్టి ఓట్ల లెక్కింపు జరిగే జూన్ నాలుగవ తేదీపై నిలిచింది. ఈ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారనేది ఉత్కంఠతను రేకెత్తిస్తుంది. ఈ ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. నూట యాభైకి పైగా అసెంబ్లీ, ఇరవై రెండు లోక్సభ నియోజకవర్గాల్లో జెండా ఎగరవేస్తామంటూ ఐప్యాక్ టీం సమావేశంలో స్వయంగా వెల్లడించారు కూడా. అటు మంత్రులు, YSRCP నాయకుల్లో ఇదే ధీమా వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకార తేదీని సైతం ఖరారు చేశారు మంత్రి బొత్స సత్యనారాయణ. సాగర నగరం విశాఖపట్నంలో జూన్ తొమ్మిదవ తేదీన జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించారు. ఫలితాలు వెల్లడైన వెంటనే దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేస్తామని అన్నారు. దీనిపై Telugu Desam పార్టీ సీనియర్ నాయకుడు, విజయవాడ సెంట్రల్ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు విమర్శలు గుప్పించారు. వైఎస్ జగన్ గాని మంత్రి బొత్స గాని తాము గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారని, ఓడిపోతే ఏం చేస్తారో కూడా తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఓడిపోతే YSRCP ని మూసివేస్తామంటూ ప్రకటించాలని సవాల్ విసిరారు. ఈ ఎన్నికల్లో YSRCP కి పట్టుమని పది సీట్లు కూడా రావని, సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుందని Bonda Uma జోస్యం చెప్పారు. అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా ఓటర్లు క్యూలో నిల్చుని ఓటు వేశారంటే అది ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతోనేనని అంచనా వేశారు. తమ అంతర్గత సర్వే, మీడియా సర్వే ప్రకారం వైసీపీకి పది సీట్లు కూడా రావని పేర్కొన్నారు. ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు వైసీపీ వ్యతిరేకత ఉందని, అందుకే తెలుగుదేశం కూటమికి అనుకూలంగా వేవ్ ఏర్పడిందని బోండా అన్నారు. వైఎస్ జగన్ సహా వైసీపీ నాయకులు చెప్పేవన్నీ కంటితుడుపు మాటలేనని ఆయన వ్యాఖ్యానించారు. వైసీపీకి కనీసం బూత్ ఏజెంట్లు కూడా లేరని చెప్పారు. తమకు ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల మీద నమ్మకం ఉందని, ఈవీఎంలను భద్రంగా చూసుకోవాల్సిన అవసరం ఈసీకే ఉందని బోండా చెప్పారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత, సీసీ కెమెరాలను అమర్చామని పేర్కొన్నారు. ఈవీఎంలపై ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో నిఘా ఉంచారని తాము భావిస్తున్నామని అన్నారు.